మిత్రులారా, మా BEST INFORMATION channel కోసం వీడియోలు లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి బెల్. ఒక రైతుకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు పొలంలో కష్టపడి పనిచేసేవాడు. కాని చిన్న కొడుకు పని చేయడానికి ఇష్టపడడు. అతనికి విశ్రాంతి జీవితం నచ్చేది. ఒకరోజు ఈ కొడుకు తన తండ్రితో, ఆస్తిలో నా వాటా నాకు ఇవ్వండి. నేను ఇక్కడ నివసించడం ఇష్టం లేదు అని అన్నాడు. అతను తన వాటా తీసుకొని నగరంలో నివసించడానికి వెళ్ళాడు. అతను ఒక యువరాజులా జీవించడం ప్రారంభించాడు. అతనికి చాలా మంది కొత్త స్నేహితులు దొరికారు. అతను తన కొత్త స్నేహితులతో తిన్నాడు, తాగాడు మరియు నృత్యం చేశాడు. వారు ఎల్లప్పుడూ అతనితోనే ఉన్నారు. కానీ డబ్బు అయిపోయినప్పుడు వారు అతన్ని విడిచిపెట్టారు. ఆ యువకుడు ఇప్పుడు చాలా విచారంగా ఉన్నాడు. అతనికి తినడానికి ఏమీ లేదు. ఏ స్నేహితుడు కూడా అతనికి సహాయం చేయడానికి రాలేదు. నేను మంచి కొడుకుని కాదు అని అతను అనుకున్నాడు. దేవుడు దానికి నన్ను శిక్షించాడు. నా తండ్రి నన్ను మళ్లీ తన కొడుకుగా తీసుకోడు, కానీ బహుశా నా సోదరుడు నన్ను తన సేవకుడిగా ఉంచుకుంటాడు. అతని కళ్లలో నీళ్లు తిరిగాయి. అతను తన ఇంటికి బయలుదేరాడు. 3 రోజులు దుమ్ముతో నిండిన పొడవైన రోడ్డుపై నడవాల్సి వచ్చింది. చివరికి అతను తన గ్రామానికి చేరుకున్నాడు. అతను అలసిపోయాడు. అతని ముఖం దుమ్ముతో కప్పబడి ఉంది. అతని బట్టలు చాలా మురికిగా ఉన్నాయి. అతను దూరం నుండి వస్తున్నట్లు తండ్రి చూసి, పరిగెత్తి అతన్ని కౌగిలించుకున్నాడు. ఇంటికి స్వాగతం, నా ప్రియమైన బిడ్డ, అన్నాడు వృద్ధుడు, చాలా ఆనందంగా. ఇన్ని రోజులుగా నేను నీకోసం ఎదురు చూస్తున్నాను. ఆ యువకుడికి అది చాలా ఆశ్చర్యం కలిగించింది. తన తండ్రి తనను ఇంతగా ప్రేమిస్తాడని అతను ఎప్పుడూ అనుకోలేదు. అతని తల్లి కూడా చాలా సంతోషంగా ఉంది. ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. కానీ సంతోషంగా లేని ఒకడు ఉన్నాడు. అది ఆ వృద్ధుడి మరో కొడుకు. నాన్న, ఇది అన్యాయం. అతను ఇప్పటికే తన వాటా తీసుకున్నాడు అని అతను అన్నాడు. ఇప్పుడు అతను నా వాటా కూడా తీసుకోవడానికి తిరిగి వచ్చాడు. అతని తిరిగి రావడాన్ని మీరు ఎందుకు స్వాగతిస్తారు? నా కొడుకు, నేను నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నానని నీకు తెలుసు. కానీ నీ అన్నయ్యకు నేను కూడా అంతే ప్రేమిస్తున్నానని తెలియదు. అతను దారితప్పిన పిల్లవాడు. ఇప్పుడు తన నిజమైన ఇంటిని కనుగొన్నాడు. అందుకే నేను చాలా సంతోషంగా ఉన్నాను. ప్రియమైన కొడుకు, మీరిద్దరూ నా రెండు కాళ్ళు, నా రెండు చేతులు, నా రెండు కళ్ళు లాంటివారు. నాకు మీరిద్దరూ కావాలి. మీలో ప్రతి ఒక్కరూ నాకు అంతే ప్రియమైనవారు. పెద్ద కొడుకు ఇప్పుడు తండ్రి భావాలను అర్థం చేసుకున్నాడు. అతను కూడా తన తమ్ముడిని కౌగిలించుకుని అతని తిరిగి రావడాన్ని స్వాగతించాడు.